పావురంతో స్నేహం చేసిన చీమలు. ఒకానొక అడవిలో నది ఒడ్డునే ఒక చీమల పుట్ట ఉండేది. ఆ పుట్టలో చాలా చీమలు నివాసం ఉండేవి. దాహం తీర్చుకోవడానికి నది దగ్గరకు ప్రతిరోజు ఒక పావురం వచ్చేది. రాను రాను పావురం మంచితనం తెలిసిన చీమలు దానితో స్నేహం చేయడం మొదలుపెట్టాయి. ఆ తర్వాత ఆ నది దగ్గరికే ఒక కాకి కూడా రాసాగింది. చీమలు పావురంతో కలిసిమెలిసి ఆడుకోవడం చూసి,
మిత్రులారా, నేను ఒంటరి దానినే. ఆ పావురంతో స్నేహం చేసినట్టే నాతో కూడా చెలిమి చేయరా
అని అడిగింది. ఆ కాకి చెడ్డగుణం తెలిసిన కొన్ని చీమలు దానితో స్నేహానికి అంగీకరించలేదు. మరికొన్ని చీమలు మాత్రం పావురాన్ని కలుపుకున్నట్టే కాకిని కూడా తమలో కలుపుకోవాలని పట్టుబట్టాయి. అలా మాటామాటా పెరిగి చీమలు రెండు వర్గాలుగా విడిపోయాయి. ఒక చీమల దండు పావురంతో కలిసిమెలిసి కబుర్లు చెప్పుకుంటుంటే మరో చీమల దండు కాకితో ఆడుకునేది. అలా కొంతకాలం గడిచిపోయింది. ఆ సంవత్సరం వర్షాలు బాగా కురిశాయి. చెరువులు కాలువలు పొంగి పొర్లసాగాయి. చీమల పుట్ట దగ్గరలో ఉన్న నది నిండా నీళ్లు వచ్చాయి. వర్షాలు ఇంకా తగ్గలేదు. రోజురోజుకి నది నీటి మట్టం పెరిగిపోసాగింది. ఇలాగే సాగితే తమ పుట్ట నీళ్లలో మునిగిపోయి తామంతా నీటిలో కొట్టుకుపోతామని చీమలు భయపడసాగాయి. పుట్ట దగ్గరే ఉన్న కాకి తమ వర్గం చీమలకు భయపడవద్దని ఏవేవో కబుర్లు చెబుతూ ఉంది. తరువాత అక్కడికి వచ్చిన పావురం చీమలు దిగులుగా ఉండడం చూసి,
ఏమైంది మిత్రులారా? రోజులా ఆడుతూ పాడుతూ సంతోషంగా లేరు. ఏం జరిగింది? ఎందుకలా విచారంగా ఉన్నారు
అని అడిగింది.
ఏం చెప్పమంటావు నేస్తమా, మేము చాలా చిన్న ప్రాణులం, మాకన్నీ కష్టాలే. ఈ నది నుండి నీళ్లు బయటికి పొంగితే మాకు ప్రమాదం. మా నివాసం ఆ నీళ్లలో కరిగిపోయి మేమంతా కొట్టుకుపోతాం. ఆ ఉపద్రవం ఎంతో దూరంలో లేదనిపిస్తుంది
అని తమ గోడును వెళ్లబోసుకున్నాయి పావురంతో కలిసి ఉండే చీమలు.
మరిక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతే మంచిది కదా
అంది పావురం.
ఎక్కడికని వెళ్తాం, ఎలా వెళ్తాం? మా బంధువులు ఆ కాలువ అవతల ఉన్నారు. కానీ అక్కడికి చేరుకోవడం మా తరమా
అంటూ దిగులు పడ్డాయి. వెంటనే ఆ పావురానికి ఒక ఉపాయం తట్టింది.
చింతించకండి, నేను మిమ్మల్ని అవతలి ఒడ్డుకు చేరుస్తాను. మీరంతా త్వరగా వచ్చి నా వీపు మీద ఎక్కండి
అంటూ పావురం పుట్టకు దగ్గరలో నేల మీద కూర్చుంది.
తన వర్గం చీమలు పావురం మీదకి ఎక్కి కూర్చున్నాయి. పావురం నెమ్మదిగా చాలా జాగ్రత్తగా ఎగురుతూ నదికి అవతలి వైపుకు వెళ్ళింది. దూరంగా ఎక్కడో ఉన్న చీమల బంధువులను వెతికి మరీ వాటిని అక్కడికి చేర్చింది పావురం. తన వర్గం చీమలను తను ఎక్కడ వీపు మీద ఎక్కించుకుని నది దాటవలసి వస్తుందోనని భయపడిన కాకి,
నేను ఆ పావురంలానే మిమ్మల్ని మోసుకెళ్ళి అవతలి ఒడ్డున దింపేదాన్ని. కానీ ఏం చేయను, నాకు నడుము నొప్పి. అందుకే మిమ్మల్ని తీసుకుని వెళ్ళలేకపోతున్నాను. వస్తాను మిత్రులారా
అంటూ వాటిని ఆపదలోనే వదిలేసి ఎగిరిపోయింది. కొంతసేపటికి పావురం మళ్లీ వెనక్కి వచ్చి చూసేసరికి నీళ్లలో పుట్ట మునిగిపోయి ఉంది. కాకి వర్గం చీమలు ఆ ప్రక్కనే ఉన్న ఆకులపైకి ఎక్కి ప్రాణాలు కాపాడుకోవడానికి నానా కష్టాలు పడుతున్నాయి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వాటిని కూడా తన వీపు మీద ఎక్కించుకుని అవతలి ఒడ్డున ఉన్న మిత్రుల దగ్గర దింపిందా పావురం. దుష్టకాకితో స్నేహం చేసి తాము ఎంత తప్పు చేశామో తెలుసుకున్న ఆ చీమలు పావురం చేసిన సహాయానికి కృతజ్ఞతలు తెలుపుకున్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, మంచి వారితో స్నేహం ఆపదల నుంచి రక్షిస్తుంది. రాములు సహనం. అనగనగా ఒక ఊరిలో రాజయ్య అనే వ్యాపారి ఉండేవాడు. ఆ వ్యాపారి ఒకరోజు బావి దగ్గర హడావుడిగా అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. అలా తిరుగుతూనే మధ్య మధ్యలో బావిలోకి తొంగి చూస్తున్నాడు. అతనికి దిక్కుతోచడం లేదు. 2 రోజులుగా దుకాణానికి కూడా వెళ్లకుండా బావి దగ్గరే ఉంటున్నాడు. ఎలా అయితే ఎలా అని ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఇంతలో అటుగా వెళుతున్న ఇద్దరు వ్యక్తులను దగ్గరకు రమ్మని పిలిచాడు రాజయ్య. వాళ్ళిద్దరూ ఒకరు సోములు, మరొకరు రాములు. పని వెతుక్కోవడానికి పట్నానికి వెళుతున్నామని చెప్పారు. మీ ఇద్దరిలో ఎవరైతే బావిలో నీళ్లు తోడి ఈ బానను నింపుతారో వారికి 100 వరహాలు ఇస్తాను అన్నాడు రాజయ్య. కాస్త డబ్బు ఆశ కలిగిన సోములు వెంటనే,
నేను తోడతాను, నాకు డబ్బు అవసరం చాలా ఉంది
అన్నాడు. రాజయ్య సరేనని అంగీకరించడంతో బావిలో నీళ్లు చేదతో తోడి ప్రక్కనే ఉన్న పెద్ద బానలో పోయడం ప్రారంభించాడు సోములు. ఎంతసేపు నీళ్లు తోడిపోసినా బాన నిండడం లేదు. ఏమైందని పరిశీలించి చూడగా బానకు వెనక వైపున పెద్ద చిల్లు ఉండడం కనిపించింది. చిల్లులో నుండి నీళ్లు తోటలో చెట్లకు వెళ్ళిపోతున్నాయి. దాంతో సోములకు కోపం వచ్చి,
కేవలం 100 వరహాలతో తోట మొత్తం తడపడానికి చిల్లు పడిన బాణ నింపమంటున్నావు. నీకు నేను వెర్రివాడిలా కనబడుతున్నానా
అని తిట్టి పని వదిలేశాడు.
ఏమయ్యా, నీవైనా ఈ పని చేస్తావా అని రాములును అడిగాడు రాజయ్య. అతడు ఆ పనికి అంగీకరించి నీళ్లు తోడి బాణలో పోయసాగాడు. ఎన్ని నీళ్లు పోసినా బాన నిండడం లేదు. చిల్లు నుండి చెట్లకు నీళ్లు వెళ్ళిపోతున్నాయి. ఆ విషయం గమనించి కూడా రాములు యజమాని వద్దనే వరకు నీళ్లు తోడుతూ ఉంటే సరిపోతుందనుకున్నాడు. 100 వరహాలు వస్తాయి కదా అనుకుని ఆపకుండా నీళ్లు తోడసాగాడు. అలా చాలాసేపు తోడిన తర్వాత బావిలో నీళ్లన్నీ అయిపోయి మట్టి కనపడసాగింది. ఆ మట్టిలో దగదగా మెరిసిపోతూ వజ్రాల కడియం బయటపడింది. దానిని చేతిలోకి తీసుకుని, పొరపాటున బావిలో ఈ వజ్రాల కడియం పడిపోయింది, దీనికోసమే నీళ్లు తోడమన్నాను అని రాజయ్య సంతోషించి రాములకు చెప్పిన దానికంటే రెండింతలు అంటే 200 వరహాలు ఇవ్వడమే కాకుండా తన దుకాణంలోనే పని కూడా ఇచ్చాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎవరికైనా సహనంతోనే మంచి జరుగుతుంది. తెలివైన ఏనుగు. అనగనగా ఒక అడవికి రాజు సింహం. ఆ మృగరాజు అడవిలోని అన్ని జంతువులను చాలా ప్రేమగా చూసుకునేది. సింహానికి ఏనుగుతో మంచి స్నేహం ఉండేది. సింహం దగ్గర ఆ ఏనుగు పలుకుబడి రోజురోజుకు పెరిగిపోవడం చూసిన నక్క దాని మిత్రులు కొందరు అసూయతో రగిలిపోసాగాయి. ఎలాగైనా ఆ ఏనుగును అవమానం పాలు చేసి దాని ఆటలు సాగకుండా చేయాలని అవకాశం కోసం ఎదురు చూడసాగాయి. ఇలాంటి సమయంలో ఒంటికన్ను దుప్పి ఒకటి ఆ అడవికి కొత్తగా వచ్చింది. ఆ దుప్పిని చూసిన నక్క దాని మిత్రులు తమను తాము మంచివాళ్లలా పరిచయం చేసుకుని సింహం దగ్గరకు తీసుకెళ్లాయి.
మృగరాజా, మీ గురించి గొప్పగా విని మిమ్మల్ని చూడాలని మా మిత్రురాలు పక్క అడవి నుంచి ఇక్కడికి వచ్చింది. మీరు అంగీకరిస్తే కొంతకాలం మనతో పాటే ఈ అడవిలోనే ఉంటుంది
అని అన్నది నక్క. దానికి సింహం అంగీకరించడంతో అక్కడే ఉండి నక్క దాని మిత్రులతో స్నేహం చేయసాగింది ఒంటికన్ను దుప్పి. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఈ సమయంలో దుప్పికి ఏనుగు గురించి చెడుగా చెబుతూ తన పన్నాగం కొద్ది కొద్దిగా వివరించేది నక్క. ఒకరోజు సింహం తనకు ఎదురుపడిన ఒంటికన్ను దుప్పిని చూసి, నువ్వు పుట్టుకతోనే ఒంటికన్నుతో పుట్టావా అని అడిగింది.
అదంతా పెద్ద కథ మృగరాజా. నిజంగా నా ఈ పరిస్థితికి కారకుడు మీ అడవిలోనే ఉన్నాడు
అని ఆ ఒంటికన్ను దుప్పి చెప్పింది. ఏమిటి, మా అడవిలోనా అని సింహం ఆశ్చర్యంతో అడిగింది.
అవును, మీ అడవిలోనే. నేనొకసారి నా తమ్ముడికి అనారోగ్యం చేస్తే అప్పు చేయవలసి వచ్చింది.
అప్పుడు ఈ అడవిలోని ఏనుగును కలిసి విషయం చెప్పాను. దానికి ఆ ఏనుగు డబ్బు అయితే ఇస్తాను, కాని ఆ అప్పు తీర్చే వరకు నా దగ్గర ఒక కన్ను కుదవ పెట్టాలని షరతు పెట్టింది. ఆ పరిస్థితిలో ఏమీ తోచలేదు. నా కన్ను దాని దగ్గర కుదవ పెట్టి నా తమ్ముడికి వైద్యం చేయించాను. తర్వాత తెలిసింది ఆ ఏనుగు మీ ఆప్తమిత్రుడని. చిన్నదాన్ని నేనేం చేయగలను
అని కట్టుకథ చెప్పి నక్క పన్నిన పన్నాగం ప్రకారం కన్నీళ్లు పెట్టుకుందా దుప్పి. అది వినగానే సింహానికి ఏనుగుపై విపరీతమైన కోపం వచ్చింది. దుప్పిపై జాలి కలిగింది. ఏనుగుని పిలిపించి దుప్పి చెప్పింది నిజమేనా అన్నట్టు గట్టిగా గాండ్రించింది. అది విని ఏనుగు ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. ఇది ఆ జిత్తులు మారి నక్క పన్నిన కుతంత్రం అయి ఉంటుందని గ్రహించింది. వెంటనే తెలివిగా ఆలోచించింది.
నిజమే మృగరాజా, తను నా దగ్గర ఒక కన్ను కుదవపెట్టి 1000 వరహాలు తీసుకుంది. తను ఇప్పుడు తిరిగి ఆ సొమ్ము చెల్లించుకున్నా ఆ కన్నును ఇచ్చేస్తాను, ఉండమనండి
అంటూ వేగంగా వెళ్ళింది. తాము ఊహించిన దానికి భిన్నంగా జరగడంతో దుప్పి, నక్క, దాని మిత్రులు అయోమయంలో పడ్డాయి. ఇంతలో ఏనుగు కొన్ని కళ్ళు ఉన్న కుండీ తెచ్చి దుప్పికి చూపించి,
ఇందులో నీ కన్ను భద్రంగా ఉంది, నీ కన్ను నీవు తీసుకో
అంది.
ఇన్ని కళ్లలో నా కన్నేదో గుర్తుపట్టలేకపోతున్నాను
అంది దుప్పి.
నీ రెండో కన్ను తీసివు, దాన్ని పరిశీలించి నీ కన్ను నీకిస్తాను
అంది ఏనుగు.
నేను నా కంటిని ఎలా తీసివ్వాలి?
అంది దుప్పి కంగారు పడుతూ.
నీవు నా దగ్గర కుదవపెట్టినా నీ కన్ను ఎలా తీసిచ్చావో అలాగే ఇప్పుడు కూడా ఇవ్వు
అన్నది ఏనుగు తాపీగా. ఇంకా దుప్పికి నోట నుంచి మాట రాలేదు. జిత్తులు మారి నక్క మాటలు నమ్మి తెలివైన ఏనుగుతో పెట్టుకున్నానని అర్థమైంది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడి నుండి పారిపోయింది ఒంటికన్ను దుప్పి. నక్క పన్నాగం అర్థమయ్యి సింహం గట్టిగా గాండ్రించడంతో భయంతో అవి కూడా పరుగులు తీశాయి. తర్వాత మృగరాజు ఏనుగు తెలివితేటలు మెచ్చి తన మంత్రిగా నియమించుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఆపదలు కష్టాల నుంచి కాపాడేవి తెలివితేటలు మాత్రమే. కష్టపడి సంపాదించిన డబ్బు. అనగనగా కృష్ణాపురం అనే ఊరిలో ధర్మయ్య అనే ఒక రైతు ఉండేవాడు. అతడు కష్టజీవి. ఎంతో ఓపికతో తనకు ఉన్న పొలంలో వ్యవసాయం చేసి అనతి కాలంలోనే ధనవంతుడయ్యాడు. ఎంత సంపాదించినా ఎటువంటి గర్వం లేకుండా ఊరిలోని 10 మందికి సాయపడేవాడు. ధర్మయ్యకి ఒక్కగానొక్క కొడుకు శివ.
చిన్నప్పటి నుండి తల్లి అతిగారభం చేసి పెంచడం చేత వాడు వట్టి పోకిరీగా తయారయ్యాడు. డబ్బును మంచినీళ్ళలా వృధా చేసేవాడు. చదువు అబ్బలేదు. కాని ఆకతాయిలతో స్నేహం చేసి చెడు తిరుగుళ్లు మాత్రం అలవడ్డాయి. కొడుకు గురించే నిరంతరం ఆలోచిస్తూ ధర్మయ్య బాధపడేవాడు. బాగా ఆలోచించి ఒకనాడు తన కొడుకును దగ్గరకు పిలిచి, చూడు శివా, నా తదనంతరం ఈ ఆస్తి అంతా నీకే చెందుతుంది. కాని ఈ ఆస్తిని నీవు నిలబెట్టగలవో లేదోనని బెంగగా ఉంది. డబ్బు సంపాదించేవాడికే ఖర్చు పెట్టే అర్హత ఉంటుంది. నీవు కూడా డబ్బు సంపాదించగలనని నిరూపించు. వెంటనే ఆస్తినంతా నీకిచ్చేస్తాను అన్నాడు. వెంటనే ఆస్తి వస్తుండడంతో సంతోషంగా తండ్రి షరతుగా అంగీకరించాడు శివ. అయితే ఎప్పుడూ కష్టపడడం ఎరుగనతడు డబ్బును ఎలా సంపాదించగలడు? మొదటి రోజు తల్లిని అడిగి 20 వరహాలు తీసుకెళ్లి,
ఇది నా మొదటి సంపాదన
అంటూ తండ్రికి ఇచ్చాడు. వెంటనే ధర్మయ్య ఆ డబ్బుల్ని తీసుకెళ్లి నూతిలో పడేశాడు. తన సంపాదన తక్కువగా ఉండబట్టి తండ్రి అలా చేసి ఉంటాడని భావించిన శివ రెండవ రోజు మిత్రుల దగ్గరకు వెళ్లి అంతకంటే ఎక్కువ అప్పు చేశాడు.
ఇదిగో నా రెండవ సంపాదన 50 వరహాలు
అంటూ గర్వపడుతూ తండ్రికి ఇచ్చాడు. అప్పుడు కూడా డబ్బును తీసుకెళ్లి నూతిలోనే వేసేశాడు ధర్మయ్య. అలా ప్రతిరోజు ఎవరినో ఒకరిని డబ్బులు అడిగి తీసుకొచ్చి శివ తండ్రికి ఇవ్వడం, వాటిని తండ్రి నూతిలో పడవేయడం జరిగేది. శివ కనిపిస్తే ఎక్కడ తమను డబ్బులు అడుగుతాడోనని తెలిసిన వాళ్లు తప్పించుకుని తిరిగేవారు. ఇక తనే కష్టపడి డబ్బును సంపాదించాల్సిన అవసరం ఏర్పడింది. ఆ రోజే పనికి బయలుదేరాడు శివ. చదువు సంధ్యలు లేని వాళ్ళకి ఉద్యోగం ఎవరిస్తారు? ఏ పని దొరక్క అక్కడికి చాలా బ్రతిమాలి ఒక మిల్లులో బస్తాలు మోసే కూలివాడిగా చేరాడు. రోజంతా కష్టపడినా అతడికి 5 వరహాలే వచ్చాయి. అయినా వాటిని ఇంతకు ముందు కంటే ఆనందంగా తీసుకెళ్లి తండ్రికి ఇచ్చాడు. వెంటనే ధర్మయ్య ఆ డబ్బుల్ని తీసుకెళ్లి నూతిలో పడవేస్తుంటే శివ అడ్డుకొని,
అదేంటి నాన్న, నేను ఎంతో కష్టపడి మూటలు మోసి సంపాదించిన నా కష్టార్జితాన్ని అలా నూతిలో పడేస్తున్నారెందుకు
అని అడిగాడు. దానికి తండ్రి చాలా సంతోషపడ్డాడు. ఈ సమయం కోసమే నేను ఎదురు చూస్తున్నాను. చూసావా, ఇంతకాలం డబ్బును నూతిలో పడేస్తుంటే అడ్డు చెప్పని నీవు ఇవాళ బాధపడ్డావంటే ఇది నీ నిజమైన కష్టార్జితం. కష్టపడి నేను సంపాదించిన సొమ్మును నీవు పాడు చేసినప్పుడు నేనెంత బాధపడ్డానో నీకు తెలియజెప్పడానికే ఇలా చేశాను. డబ్బు ఖర్చు చేయడం చాలా తేలిక, సంపాదించడమే కష్టం. ఈ విషయం నీకు ఇప్పుడు అర్థమైందనుకుంటాను అన్నాడు తండ్రి. దాంతో తన తప్పు తెలుసుకున్న శివ అప్పటి నుండి తండ్రి కష్టంలో పాలు పంచుకుంటూ ఊరిలో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సాయపడుతూ మంచి పేరు సంపాదించుకున్నాడు.
ఈ కథలో నీతి ఏమిటంటే, కష్టపడి సంపాదించిన డబ్బుకి చాలా విలువ ఉంటుంది. ధర్మయ్య చెప్పిన తీర్పు. విజయపురంలో ధర్మయ్య అనే ఒక పెద్దాయన ఉండేవాడు. ఆయన చాలా మంచివాడు. ఎవరికి ఏ కష్టం వచ్చినా సహాయం చేసేవాడు. అలాగే ఆ ఊరిలోని ఎవరికి ఎలాంటి తగువ వచ్చినా తీర్పు చెప్పేవాడు. అతను చెప్పే తీర్పుల్లో న్యాయం, ధర్మం సమానంగా ఉంటాయని అందరూ నమ్మేవారు. ఆ విధంగా చుట్టుపక్కల గ్రామాల్లో ధర్మయ్య మంచి పేరు సంపాదించాడు. ఒకసారి ప్రక్క ఊరి నుండి ఇద్దరు వ్యక్తులు ఒక ఫిర్యాదుతో ధర్మయ్య దగ్గరకు వచ్చారు. వారిద్దరిలో ఒకరు పేరున్న వ్యాపారి, మరొకరు రైతు. వాళ్ల సమస్యని ఆయనకు విన్నవించుకున్నారు.
అయ్యా, మా పూర్వీకులకు చెందిన విలువైన వజ్రం ఒకటి నా దగ్గర ఉండేది. ఇతను వ్యాపార నిమిత్తం పొరుగు దేశం వెళ్తూ నకలు కోసం నా వజ్రాన్ని అడిగి తీసుకుని వెళ్ళాడు. తిరిగి వచ్చాక వజ్రం కోసం వెళితే ఇవ్వడం లేదు
అని రైతు ఫిర్యాదు చేశాడు. నీ సమాధానం ఏమిటన్నట్టు రెండో వ్యక్తి వైపు చూశాడు ధర్మయ్య. అప్పుడు వ్యాపారి తన చేతిలో ఉన్న కర్రను పట్టుకోమని రైతుకు ఇచ్చి కొంచెం ముందుకు వచ్చి చేతులు జోడించి,
రైతు చెప్పింది నిజమేనయ్యా. ఇతని దగ్గరున్న వజ్రం లాంటిది మరొకటి కొనడానికి, పొరుగు దేశంలో ఉన్న వ్యాపారులకు చూపించడానికి ఇతని వజ్రం తీసుకెళ్లింది వాస్తవమే. అయితే నేను ఇంటికి చేరుకున్న మరుక్షణమే ఇతన్ని పిలిపించి ఆ వజ్రాన్ని తిరిగిచ్చేశాను. రైతు దురాశతో నా దగ్గరున్న వజ్రాల్లో ఒక దాన్ని పొందడానికి ఎత్తు వేస్తున్నాడు
అని చెప్పాడు. ఇచ్చినప్పుడు గాని పుచ్చుకున్నప్పుడు గాని చూసిన సాక్షులు ఎవ్వరూ లేరు. వ్యవహారమంతా కేవలం ఇద్దరి మధ్యే నడిచింది. ఆలోచనల్లో పడిపోయాడు ధర్మయ్య. ఇద్దరినీ రాత్రికి ఆ ఊరి సత్రంలోనే బస చేయమని, తిరిగి రేపు ఉదయాన్నే తన దగ్గరకు రమ్మని చెప్పాడు. రైతు, వ్యాపారి ఇద్దరూ పెద్దాయన చెప్పినట్టు రాత్రికి సత్రంలోనే బస చేశారు. మధ్యరాత్రి ధర్మయ్య చాటుగా వచ్చి ఇద్దరినీ చాలాసేపు గమనించాడు. ఇద్దరిలో ఏ ఒక్కరి ప్రవర్తన కూడా అనుమానం కలిగించేలా లేదు. పైగా ఇద్దరూ నిజాన్నే చెప్పినట్టు హాయిగా ప్రశాంతంగా నిద్రపోయారు. ఎన్నో తీర్పులు చెప్పిన ధర్మయ్యకు కూడా ఈ సమస్యను తీర్చడం ఏమంత సులువు కాదని అర్థమైంది. చెప్పిన ప్రకారం ఉదయాన్నే తమ పక్షాన్ని తీర్పు వస్తుందనే ధీమాతోనే రైతు, వ్యాపారి ఇద్దరూ కూడా ధర్మయ్య దగ్గరకు వచ్చారు. చూడండి, మీ లావాదేవీలో దేవుడే సాక్షి. మీకు ఇంకొక అవకాశం ఇస్తున్నాను. దేవుడి మీద ప్రమాణం చేసి నిజం చెప్పండి అన్నాడు ధర్మయ్య.
అయ్యా, నేను దైవసాక్షిగా చెబుతున్నాను, ఇతను నా వజ్రం తిరిగి ఇవ్వలేదు
అన్నాడు రైతు. వ్యాపారి వెంటనే తన కర్రను మళ్లీ రైతు చేతిలో పెట్టి రెండు చేతులు జోడించి దేవుణ్ణి ప్రార్థిస్తున్నట్టు పైకెత్తి,
ఆ భగవంతుని సాక్షిగా నేను నిజమే చెబుతున్నాను, రైతుకు నేను వజ్రాన్ని తిరిగి ఇచ్చేశాను
అని ప్రమాణం చేశాడు. వ్యాపారి ప్రవర్తన నిశితంగా గమనించిన ధర్మయ్యకు అనుమానం కలిగింది.
వ్యాపారి రైతు చేతుల్లోంచి కర్రను తీసుకోబోయాడు. ఆగండి, ఆ కర్రను తీసుకోవద్దు, దాన్ని ఎలా ఇవ్వండి అని ఆ కర్రను తీసుకుని దానిని జాగ్రత్తగా పరిశీలించాడు ధర్మయ్య. కాసేపటికే విషయం మొత్తం అర్థమైంది. వెంటనే దానిని దగ్గరలో ఉన్న బండ మీద కొట్టాడు. కర్ర విరగడంతో అందులోంచి రైతు వ్యాపారికిచ్చిన వజ్రం బయటపడింది. అనుకోని ఈ చర్యతో వ్యాపారికి నోటమాట రాలేదు. ఇక చేసేది లేక తన తప్పును అంగీకరించాడు. రైతుకు తిరిగి వజ్రం ఇవ్వడమే కాకుండా ధర్మయ్య చెప్పిన తీర్పుతో 5000 వరహాలు కూడా నష్టపరిహారం చెల్లించుకున్నాడు. చూశారా, అత్యాశకు పోయి రైతును మోసగించినందుకు వ్యాపారికి తగిన శాస్తే జరిగింది. ఈ కథలో నీతి ఏమిటంటే, దురాశ దుఃఖానికి చేటు.